హలో
హలో సుబ్బు,
అమ్మా, అమ్మా చెప్పుమా.
ఏం చేస్తున్నావు?
పనుకో ఉన్నానమ్మా.
ఏమి లేలా?
లేలేదమ్మా, ఇదిగో పనుకున్నాను.
ఏం జగనన్న మీటింగ్ చూడలా నువ్వు?
అది చూసే పనుకున్నాను మా జగనన్న మీటింగ్ చూసి. ఈరోజు బంగారుపాలెం వచ్చాడు కదా, ఆ మీటింగ్ చూసే పనుకున్నా నేను.
అవును. ఏమి?
ఏంది ఐదు వందల మంది అని చెప్తే వేల మంది వచ్చేసారు, ఏం అర్థం కావట్లేదు మా. అంతకుముందు మూడు కార్లు వంద మందే ఉండాలని చెప్పారు, ఇప్పుడు నాలుగు వందల మందిని పెంచి ఐదు వందల మంది రావచ్చు అని చెప్పారా.
ఆ, ఆ,
ఆడ చూస్తే బంగారుపాళ్యానికి వేల మంది వచ్చేసారు, ఎట్టొచ్చారో అర్థం కావట్లా.
అవునా?
ప్రభుత్వం తలకాయ బాదుకుంటా ఉన్నది.
ఆహా, అ- అదిగా సుబ్బు, ఐదు వందల మంది అని చెప్పారే గాని అది జిల్లాకని, నియోజకవర్గానికని, మండలానికని, గ్రామానికని క్లారిటీ లేదు జనానికి.
ఆ
అందుకని ఒక్కొక్క ఊరు నుంచి ఐదు వందల మందే బంగారుపాలెం చేరారు.
ఓరే దుంప దిగ, ఒక్కొక్క ఊరు నుంచి ఐదు వందల మంది వచ్చారా
ఆ, ఇంకా మిగిలి ఉన్నారు చాలా మంది.
రావాల్సిన వాళ్ళు.
ఐదు వందలే రమ్మన్నారని మిగతా వాళ్ళు వస్తామని కూడా బాధపడుతూ ఉన్నారు పాపం ఊళ్ళల్లో.
ఏది రౌడీ షీట్ ఓపెన్ చేస్తారని భయపడిపోయి గమ్ముగా అయిపోయారా?
ఆ,
అమ్మా వాళ్ళు చెప్పింది మొత్తం ఐదు వందల మందిని రమ్మని గ్రామానికి కాదుమా.
అవునా?
ఆ
ఆ క్లారిటీ లేదు కదా కూటమిలో.
ఆ పొరపాటు కూటమి ప్రభుత్వంలోనే ఉంది అయితే.
ఆ,
అదే కదా, ఏంది ఇంతమంది వచ్చారు ఐదు వందల మందిని రమ్మంటే నా అర్థం కాలే నాకు.
అది కూడా పాపం ఐదు వందల మంది అనుకున్నా ఊరూరు నుంచి ఐదు వందల మంది లెక్కే వచ్చారు మీటింగ్ కి.
సరిపోయింది పో.
ఆ,
వాళ్ళు చెప్పింది మొత్తం ఐదు వందల మంది అంటే ఊరికి ఐదు వందల మంది వచ్చారా?
ఆ,
సరేలే, అభిమానాన్ని ఆపగలరా చెప్పు?
అంతే కదైతే.
ఆపలేరు కదా.
అవును. ఆ,
అయితే సగం మందే వచ్చారంటావు, ఇంకా సగం మంది ఇళ్లలో ఉన్నారు.
అంతే.
ఆ ఐదు వందల మంది కండిషన్ పెట్టకపోతే ఇంకా లక్ష దాటద్దేమో ప్రతిసారి.
మేము బంగారు పాళెం నిండిపోయి ఉండేది.
ఓరే నాయన అబ్బా, చిత్తూరు వాళ్ళు, చిత్తూరులో వైఎస్ఆర్సీపీ అబ్బాయిలు వాళ్ళు తెలియగల వాళ్ళు మా ఎట్టయినా.
అప్పటికే చూసా సుబ్బు, నువ్వు ఎట్టెట్టొచ్చారో జనాలు. ఆ కొండలు గుట్టలు కాలువలు చుట్టూ అంతా పాపం మార్కెట్లు దాటుకొని.
అది స్కూటర్లు కొండలు ఎక్కించుకొని వస్తున్నారు పైనుంచి దిగి.
అవును అవును.
కానీ చూద్దాం చూద్దాం, ఎట్ట తొక్కాలని చూసినా కానీ ఆగట్లాడా.
అంతే, వాళ్ళే పైకి తీస్తున్నారు.
సంవత్సరానికి ఎట్టుందంటే రెండో సంవత్సరంలో ఎట్టుంటుందో వ్యతిరేకత.
అంతే కదైతే.
సరే అమ్మా, అయితే నేను లేచాక చేస్తాలే ఫోనా.
ఆ, అంతే అయ్యా, అంతే.
ఉంటామా.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.